గారండి, ఈవేళ టిఫిన్ ఏంటండి మీది? ఏం టిఫిన్ తింటున్నారు? మినప రొట్టె. మినప రొట్టె తింటున్నారా? అమ్మమ్మ గారు మీరు కలిసి తింటున్నారా? పైన అమ్మమ్మ గారు తింటారు, కింద మీరు తింటారు. బాగుందా టిఫిను? రొట్టె బాగుందమ్మా? పుచ్చుకోడు పుచ్చుకోడు, రొట్టె అంతా తింటున్నావే, మినప రొట్టి. మీ అమ్మమ్మ గారికి చట్నీ కావాలి కానీ రొట్టి ఓ నీకు చట్నీలు గిట్నీలు ఏం అక్కర్లేదమ్మా, తినేస్తావు, రొట్టి తినేస్తావు, ప్లెయిన్ రొట్టి. అదిగో అయిపోయింది, విరుపులు అయిపోయాయి. చిన్న ముక్క వదిలేయాలి, చిన్న ముక్క వదిలేస్తే కానీ మనసు తృప్తిగా ఉండదు. వేసిందే చిన్న ముక్క, ఇంకా అందులో ఒక ముక్క వదిలేస్తాడు.
ముందు ఒక ముక్క అయిపోయింది.
ముందు ఒక ముక్క అయిందా?
ఉమ్.
ఓహో, అందుకే ఒక చిన్న ముక్క వదిలేసింది అనమాట. దిష్టి దిష్టికి దిష్టికి చిన్న ముక్క వదిలేస్తే అప్పుడు హ్యాపీ.
ముందు అయిపోయింది.
చూడు తినేసి కూర్చుంది.
ముందు అయిపోయాక సెకండ్ టైం వచ్చింది మళ్ళీ.
ఆహా, ఓహో, ఈవిడ గారి పనే బాగుంది. టైంకి టిఫిను, బర్బాటి అన్నీ తింటుంది, మళ్ళా కాదు, అందుకే హెల్తీగా ఉంది.